To RK KANNA CREATIONS. Friends, మరి మంచి భారీ సైజులో, బిగ్ సైజులో, హెవీ సైజులో ఉన్నటువంటి గిత్త అమ్మినటువంటి రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఈ యొక్క మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్టిక్, తెలంగాణ స్టేట్. మరి ఏం రేటుకి ఇస్తానా?
1,00,000 రూపాయలకి ఇచ్చేసిన.
లక్ష?
లక్షకి ఇచ్చిన.
93 అంటే అడిగానా? లక్షకి ఇచ్చిర్రా? మొత్తానికి 1,00,000 రూపాయలకైతే అమ్మారంట. మరి అరే రెండు కూడా కడలేసినాయి. Okay okay.
కట్టుకో.
ఎవరు వాళ్ళకి అనేవి? ఎవరు వాళ్ళకి?
కోటకొండ, పి కోటకొండ.
పి కోటకొండ. సేద్యానికి అమ్మ నీకేనా మళ్ళా? సేద్యానికి. ఎవరికి, నీకేనా? ఇట్రా. ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
గోపాల్ అన్న.
గోపాల్. సేద్యానికే కదా? ఎంత చెప్పిండు ఫస్ట్ ఇయన?
ఫస్ట్ లక్ష చెప్పిండు.
లక్ష చెప్పిండు. ఎంతకి ఇచ్చాడు?
90కి ఇచ్చిండు.
మేముడుగా?
90కే.
90కే. 90,000 ఫ్రెండ్స్. మరి 90,000కైతే కొనుగోలు చేశారంట. మరి చెన్నంపల్లి, లింగాల మండలం కదా? Okay okay okay. మరి 90,000 ఫ్రెండ్స్. మరి 90,000కైతే అమ్ముడు పోయినాయి.
అమ్మినాం, అయిపోయింది.
ఒకదాని అమ్మేశారు. మరి అవతలది కాదు, అవతలది ఒకటి.
అది వేరే.
అది వేరే వాళ్ళు. ఇది ఒకదాని కొన్నారు వీళ్ళు. మరి ఈ యొక్క గిత్త రేటు ఏ విధంగా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి
నువ్వు చూడలేదా? ఇది లైన్ క్రాస్ అయ్యా పట్టది, ఎర్రది ఎర్రది పుట్టది ఇది.
అవునవునవునులే.
ఇదే.
మళ్ళీ అమ్మే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. మరి చెప్పు, నెంబర్ చెప్పు.
93.
93.
92.
92.
36.
36.
93.
93.
73.
73. ఏం పేరు నీ పేరు?
గోపాల్.
గోపాల్. Okay okay. అన్న, ఎటు సైడ్ పోతుంది అన్నది? లెఫ్టా? Okay okay. Left side పోతుందంట ఎక్కువ.
Left right.
రెండు దిక్కులో పోతుంది, కాకపోతే లెఫ్ట్ సైడ్ ఎక్కువ పోతుంది.
లెఫ్ట్ సైడ్ ఎక్కువ పోతుంది, రైట్ సైడ్ లైట్.
లైట్.